ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరివచ్చిన ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మన ఆరాధన నిమిత్తం మనందరికీ అబిగయేలు తెలుసు కదా. అబిగయేలు యొక్క భర్త పేరు ఏం పేరు? నాబాలు. ఆ పేరును బట్టి ఏమర్థమవుతుంది? నాబాలు ఎలాంటి వాడు? మోటువాడు, మొరటోడు కదా. ఆయన పేరులోనే ఆయన గుణం తెలుస్తుంది అని మనం చదువుకుంటాం. ఎక్కడ ఉంటుంది ఈ మాట? మీకు ట్వంటీ ట్వంటీ అంటే ఇష్టం కాబట్టి సమూయేలు మొదటి గ్రంథం ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ నేను చూపిస్తున్నాను. ఒకసారి ఆ వచనాన్ని మనం చదువుకుందాం. తర్వాత మీకు ట్వంటీ ట్వంటీ కూడా చూపిస్తాను.
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్యపెట్టవద్దు,
నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలుని లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచిస్తుంది.
లక్ష్యపెట్ట అతని పేరు అతని గుణములను
నాబాలు యొక్క పేరు అతని గుణాన్ని సూచిస్తుంది.
అతని పేరు నాబాలు.
సరిపోతుంది సిస్టర్. అయితే ఇక్కడ గుణాలు మనము కూడా ఇప్పుడు ఆరాధనలో దేవుడి యొక్క గుణాలని మనము ఆరాధన చేయటానికి వచ్చాం కనుక, మరి ఆయనకున్నటువంటి గుణాలు ఎలాంటి దేవుడు? ఆయన అతి సుందరుడు కదా, పదివేలలో అతి కాంక్షణీయుడు. ఈయన గుణం చూడండి ఎలా ఉందో. ఇంకా కనికరము కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, ఎన్నో గుణగణాలు కనపడతా ఉంటున్నాయి. అయితే ఇప్పుడు ఈరోజు ఒక మూడు ఆయనకున్నటువంటి గుణ లక్షణాలను బట్టి మనము దేవుణ్ణి ఆరాధన చేద్దాం. మొదటిగా ఆయనకున్నటువంటి గుణం, ఆయన ఆనందించే దేవుడై ఉంటున్నాడు. ఆయనకున్నటువంటి గుణం ఏంటంటే దేవుడు ఆనందించే దేవుడై ఉంటున్నాడు. ఎలా ఆనందిస్తాడు? ఎప్పుడు ఆనందిస్తాడంటే నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వారి యందు ఆయన ఆనందించే దేవుడు. ఎంత బాగుంది చూడండి. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తాను అంటున్నాడు. అయితే ఈరోజు మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకున్నట్లయితే దేవుడు ఆనందించే దేవుడు అంటున్నాడు. దుష్టత్వాన్ని చూసి ఆయన ఆనందించే దేవుడు కాదు. చదువుదామన్నమాట. ఐదవ అధ్యాయం కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగో వచనాన్ని చదవండి. నాలుగో వచనం, ఎందుకంటే దుష్టత్వం చదవండి.
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ చోటు లేదు.
ఆ దుష్టత్వాన్ని చూసి ఆనందించే దేవుడు కాదాయన. ఆయన ఆనందం ఎక్కడుందంటే దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వారి యందు మాత్రమే దేవుడు ఆనందించే దేవుడు అంటున్నాడు. ఇంకొక వచనాన్ని చూద్దాం. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనంలో కూడా చూద్దాం. ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనం,
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును,
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును,
వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
వాని ప్రవర్తనను చూసి ఆయన ఆనందించే దేవుడు. చూసారా, ఒక మంచి గుణం కనబడుతుంది చూడండి దేవుడిలో. ఆయన ఆనందించే దేవుడు. మన ప్రవర్తనను బట్టి ఆయన ఆనందించే దేవుడు. ఒక నీ ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సైతం మిత్రులుగా చేయును. ఎందుకు? ఆనందించాడు. ప్రవర్తన దేవుడికి నచ్చింది గనకనే శత్రువులను కూడా మిత్రులుగా చేసే దేవుడు అంటున్నాడు. ఆయన అద్భుతంగా మనల్ని బట్టి, మన జీవితాన్ని బట్టి ఆయన ఆనందించే దేవుడు అంటున్నాడు. ఇంకా చూద్దాం, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని కూడా చూద్దాం. మన యథార్థతను బట్టి, యథార్థ మాటలను బట్టి కూడా ఆయన ఆనందిస్తాడంట.
నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని
నీ పెదవు మీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని
నా అంతరింద్రియములు ఆనందించు.
నా అంతరేంద్రియములు ఆనందించును అంటున్నాడు. బా, మనం యథార్థంగా బ్రతికితే, యథార్థమైనటువంటి జీవితాన్ని మనం జీవించి మాట్లాడినట్లయితే ఆయన హృదయము కూడా సంతోషిస్తుంది, అంతరేంద్రియాలు ఆనందిస్తాయి అంటున్నాడు. ఈ సృష్టిని ప్రారంభించినప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి తండ్రి అయిన దేవుడు కలిసి దేవుని యొక్క పనిలో వారు ఉన్నప్పుడు పరలోకాన్ని బట్టి దేవుడు ఆనందించంట. నరుల కోసము దేవుడు సృష్టించినటువంటి పరలోకాన్ని బట్టి కూడా దేవుడు ఆనందిస్తున్నాడు అంట. చూద్దాం చూడండి, నరులకిది అని చెప్పి పరలోకం. ఆ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చూడగలిగినట్లయితే, ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించును, నరులను చూచి. చూసారా, నరులను చూసి ఆ పరలోకాన్ని బట్టి ఆనందిస్తున్నాడు. ఇదిగో ఈ పరలోకము నరుల కోసమే. ఆనందం చూడండి. ఈ పరలోకానికి ఎవరు వస్తారు? ఈ పరలోకానికి ఎవరు వస్తారు? ఎవరైతే తమ పాపముల విషయమై పశ్చాత్తాపడి ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారు పరలోకం వస్తారు. ఈ పరలోకముని చూసి, ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందిస్తున్నాడు. ఇప్పుడు మనం కూడా మన పిల్లల కొరకు ఒక గృహాన్ని కట్టామనుకోండి, ఆ గృహాన్ని బట్టి మన పిల్లలు ఆ గృహంలోనికి వెళ్ళి సంతోషిస్తారు, ఆనందిస్తారు అన్నప్పుడు మన ఆనందం ఎలా ఉంటుంది కదా? ఎంతో చక్కగా మనం ఆనందిస్తూ ఉంటాం మన పిల్లలను బట్టి మనం ఆనందించిన రీతిగా ఇక్కడ యేసు ప్రభు వారు కూడా ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా లూకా సువార్తలో తప్పిపోయిన కుమారుడి గురించి మనందరికీ తెలుసు. తప్పిపోయినటువంటి కుమారుడు మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఆనందం కనపడతా ఉంది చూడండి. ఆయన ఆనందం పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం.
తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి. క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి.
క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము.
మనము తిని సంతోషపడదము.
ఎందుకు?
ఈ నా కుమారుడు చనిపోయి
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, మరలా బ్రతికెను.
మరలా బ్రతికెను.
అంటే తప్పిపోయినటువంటి కుమారుడు ఎప్పుడైతే తిరిగి మళ్ళీ వస్తాడో దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు. అంతగా దేవుడు ప్రేమించాడు. అందుకే ఒక పాపి విషయంలో కూడా ఆనందిస్తున్నాడు చూడండి. పాపి విషయంలో కూడా
వలె మారు మనసు అక్కరలేని
అటువలే మారు మనసు అక్కర లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయము కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకమందు ఎక్కువ సంతోషం. పరలోకంలో దేవుడు, దేవదూతలు అందరూ కలిసి ఆనందగానాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు? ఒక పాపి తన పాపముల విషయమై పశ్చాత్తాపడినప్పుడు ఆనందం. ఇప్పుడు దేవుడికి ఉన్నటువంటి గుణం ఏంటి? మొదటి గుణం, ఆయన ఆనందించే దేవుడు అంటున్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆనందిస్తున్నాడు. తన పాపముల విషయమై పశ్చాత్తాపడినప్పుడు దేవుడు కూడా పరలోకములో ఆనందం జరుగుతుంది. మొదటి గుణము క్లోజ్, ఆనందించే దేవుడు అంటున్నాడు. రెండవ గుణం, ఆయనకున్నటువంటి గుణాల్లో రెండవ గుణము, మనలను పరీక్షించే దేవుడు అంటున్నాడు. మనల్ని పరీక్షించే దేవుడు. దేవుడు పరీక్షిస్తాడా లేదా? ఖచ్చితంగా పరీక్ష. అబ్రహాం గారిని దేవుడు పరీక్షించి నీకు ఏకైక కుమారుని నాకు అనుగ్రహించుము అన్నప్పుడు దేవుడు పరీక్షించి పరీక్షించినప్పుడు అబ్రహాం గారు ఆ పరీక్షలో నెగ్గాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? ఇరవై రెండు పన్నెండు ప్రకారంగా ఇందుని గురించి నీవున్న దేవునికి భయపడువాడవని నాకు తెలుస్తుంది. అబ్రహాము పరీక్షించలో పరీక్షలో నెగ్గావు. అబ్రహాం గారిని దేవుడు పరీక్షించాడు. మోషే గారిని దేవుడు పరీక్షించాడు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు గారిని దేవుడు పరీక్షించాడు. మన దేవుడు పరీక్షించే దేవుడు అంటున్నాడు. ఆ పరి పరీక్షకు అక్కడ ఏం పరీక్షించాడు? ఈయన మళ్ళీ మోసగాడేనా, ఇంకా ఏమైనా మార్పు జరిగిందా లేదా అని నీ పేరేం పేరు చెప్పని దేవుడు అడిగినప్పుడు నా పేరు యాకోబు అనే నిజం చెప్తాడు. అంటే దేవుడు పరీక్షించే దేవుడుగా కనపడతా ఉన్నాడు. మరి ఒక్క అబ్రహాం గారిని, ఒక్క ఇస్సాకు గారిని, లేకుంటే యాకోబు గారిని పరీక్షించాడా? ఇశ్రాయేలు ప్రజలను కూడా పరీక్షించాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను ఎలా పరీక్షించాడో ఒక మాట చదువుదాం చూడండి. నిర్గమకాండము పదహారవ అధ్యాయం. నిర్గమకాండము పదహారవ అధ్యాయము దయచేసి నాలుగో వచనం.
యెహోవా మోషేను చూసి,
యెహోవా మోషేని చూసి,
ఇదిగో నేను ఆకాశము నుండి
ఇదిగో నేను ఆకాశము నుండి
మీ కొరకు ఆహారమును కురిపించెదను,
మీ కొరకు నేను ఆహారము కురిపించెదను,
వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి
వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించున్నట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకోవాలి.
అని నేను ఈ ప్రజలు ఈనాటి భత్యము ఆనాడే
పరీక్షిస్తున్నాడు. వీళ్ళు గిన్నెలు గిన్నెలు తెచ్చుకుంటారా లేకుంటే ఒక్కరోజుదే తెచ్చుకుంటారా అని దేవుడు పరీక్షిస్తా ఉన్నాడు. దొరికింది కదా అని గిన్నెలు గిన్నెలు తెచ్చుకోవడానికి వీలు లేదు. ఏనాటి భత్యము. ఇంకా ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తారా లేదా, నేను ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తారా లేదా, ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొందురో లేదో అని నేను వారిని పరీక్షించున్నట్లు అంటున్నాడు. దేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. మరొక సందర్భంలో మీకు ఇందాక చెప్పాను కదా ట్వంటీ ట్వంటీ చూపిస్తానని. నిర్గమకాండం ట్వంటీ ట్వంటీ చూడండి. నిర్గమకాండం అక్కడ మోషే గారిని దేవుడు దర్శించి మాట్లాడినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు తాళలేక నువ్వే మాట్లాడు, మేము దేవునితో మాట్లాడలేము, వినలేము అని అక్కడ వారిని పరీక్షిస్తాడు. చదువుదాం అన్నమాట.
అందుకు మోషే భయపడకుడి,
అందుకు మోషే భయపడకుడి, చూసారా, మిమ్మును పరీక్షించుటకును మీరు పాపము చేయకుండునట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేయించేసని ప్రజలతో.
పరీక్షించుటకును మీరు పాపం చేయకుండానట్లు ఆయన భయము మీకు కలుగు దేవుడు వేంచేసిన.
ఆయన వస్తుంటే శబ్దాలు, భయంకరమైనటువంటి శబ్దాలు, ఉరుములు, దానికి తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. అయ్యా మేము ఆయన ముందు మేము నిలవలేము, నువ్వే ఆయన దగ్గరికి వెళ్ళి ఆ సమాచారం ఏదో మాకు తీసుకొని రా అన్నాడు. అప్పుడు దేవుడు ఇక్కడ మోషే గారు చెబుతూ ఉన్నారు, అందుకు మోషే భయపడొద్దండి, మీరు మిమ్మును పరీక్షించున్నట్లు మీరు పాపము చేయకుండానట్లు ఆయన భయం మీకు కలుగుతుంది. అందుకే దావీదు గారు కూడా దేవుడి దగ్గర ఆయన చేసే ప్రార్థన మనందరికీ తెలుసు, మమ్మల్ని పరీక్షించుము. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు కూడా చదువుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు.
దేవా, నన్ను పరిశోధించి
దేవా నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయస్కరమైన మార్గము నాయందు.
నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచన ఏమో చూడు.
దావీదు గారికి ఏమర్థమైంది? దేవుడు పరీక్షిస్తాడు. అందుకే అడుగుతున్నాడు ఆయన, నన్ను పరీక్షించు, నన్ను టెస్ట్ చెయ్యి అని చెప్పి దావీదు గారు అడుగుతున్నారు. ఇంకా చూద్దాం పౌలు గారు ఏమంటున్నారో చూద్దాం దేవుడి గురించి. మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక రెండవ అధ్యాయం, మొదటి తెస్సలోనిక రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం.
సువార్తను మాకు
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవుడు.
యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారు
చూసారా, మన హృదయములను పరీక్షించు దేవుడు సంతోషపెట్టువారమై బోధించుచున్నాం. ఎందుకంటే ఆ బోధ దేవునికి ఇష్టమైనది. మేము మనుషులను సంతోషపెట్టే వాళ్ళం. పై పైకి దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు, బ్లెస్ చేస్తాడు, గాడ్ బ్లెస్ you, నువ్వేం చేసినా కానీ అది కాదు వీళ్ళ బోధ. తప్పు చేసావా శిక్షను అనుభవిస్తావు, జాగ్రత్త. శాపాన్ని చెప్పారు, ఆశీర్వాదాన్ని చెప్పారు వాళ్ళు. అంతేగాని పై పైకి వాళ్ళు వాక్యం చెప్పలేదు. దేవుడు మాకు అప్పగించినటువంటి ఈ పని ఏదైతే ఉందో తప్పు చేస్తే జాగ్రత్త, దేవుడి శిక్షకు అర్హులైతారు అని చెప్పారు. మరణం గురించి చెప్పారు, పునరుద్ధానం గురించి చెప్పారు. అలాంటి బోధ చేశారు వాళ్ళు. అందుకే అంటున్నారు, ఎందుకంటే మా హృదయాలను పరీక్షిస్తాడు దేవుడు. ఏదో వాళ్ళు గొప్పవారని, చదువుకున్న వారని, ఉద్యోగస్తులని, అందగాళ్ళని, ఆటగాళ్ళని, పాటగాళ్ళని పై పైకి వాక్యం మేము చెప్పట్లేదు. ఎలాంటి వారైనా సరే పాపము వలన వచ్చు జీతం మరణం అని చెప్పారు. నిత్య జీవం ఇస్తాడని చెప్పారు. పునరుద్ధానం ఉంది అని చెప్పారు. దాని కొరకు నిలబడి గట్టిగా అధికారుల ముందు మాట్లాడినటువంటి వారు. కాబట్టి పైకి మనుషులను సంతోషపెట్టువారు కాక మా హృదయ మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము అన్నారు. నంబర్ వన్ ఆనందించే దేవుడు, నంబర్ టూ ఆయన పరీక్షించే దేవుడు. మూడవదిగా మనం చూసుకొని ఆరాధనలో ప్రవేశిద్దాం. ఆయన ఉపదేశించే దేవుడు అంటున్నాడు. చక్కటి ఉపదేశకుడైంటున్నాడు దేవుడు. ఆయనకున్నటువంటి గుణం ఏంటంటే ఆయన మనకు ఉపదేశం చేస్తాడు. మనం నడవలసిన మార్గాన్ని, చేయవలసిన పనిని ఆయన మనకు నేర్పిస్తూ ఉంటాడు. ఒక వచనం చదువుదాం చూడండి ఈ సందర్భంలో. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం మూడో వచనం, సుపరిచితమైనటువంటి వాక్య భాగం అది.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
పౌలు గారికి ఒక ఉపదేశం ఇవ్వబడిందంట. మాకియ్యబడినటువంటి ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడాను. చాలండి, చక్కటి ఉపదేశం. మొదట మాకు ఇయ్యబడింది ఈ ఉపదేశం ఏదైతే ఉందో ఆ ఉపదేశాన్ని మళ్ళీ మీకు అప్పగిస్తే. ఏంటా ఉపదేశం? యేసు ప్రభు వచ్చారని, యేసు ప్రభు మరణించారని, యేసు ప్రభు తిరిగి లేచారని.
ఆ ఉపదేశం ఎందుకు వచ్చారో చెప్పారు వాళ్ళు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనన్న వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారానికి అది యోగ్యమై ఉన్నది. ఎందుకు చనిపోయారో చెప్పారు, ఎందుకు తిరిగి లేచాడో చెప్పాడు. నీ పాపముల విషయమై నువ్వు పశ్చాత్తాపడితే నీ పాపాలు క్షమిస్తాడు. ఆయన తిరిగి ఎలాగైతే లేచాడో నిన్ను కూడా తిరిగి లేపగల సమర్థుడు. ఆ ఉపదేశం వారికి అందింది. అందిన ఉపదేశాన్ని తిరిగి మళ్ళీ ప్రజలకు వారు అందిస్తున్నారు. చక్కటి ఉపదేశాన్ని ఇచ్చే దేవుడు అంటున్నాడు. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని కూడా చదువుదాం. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం.
నీకు ఉపదేశము చేసి
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఎంత మంచి గుణం ఉంది చూడండి దేవునిలో. ఉపదేశము చేసే దేవుడు. మనం ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరి దగ్గర ఎట్లా మాట్లాడాలి, మందిరానికి ఏ విధంగా రావాలి, మందిరంలో ఏ విధంగా కూర్చోవాలి, ఈ సమస్తము కూడా దేవుడు నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీదనే దృష్టి ఉంచుతాను నేను, నీకు ఆలోచన చెబుతాను అంటున్నాడు. దేవుడి దృష్టి నరుల మీద ఉన్నది అని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందుకే యెహోవా కన్నులు ప్రతి స్థలమందుండును, అవి చెడ్డవారిని మంచివారిని చూస్తూ ఉన్నాయన్న మాట మనకు కనపడుతుంది. దృష్టి ఉంచుతున్నాడు. మనం ఏ మార్గంలో నడుస్తున్నాం. ఎన్నోసార్లు దేవుడు ఉపదేశం చేస్తున్నాడు, ఇదిగో నీకు ఆ మార్గము మంచి, ఆ ఆ మార్గము మంచిది కాదు అని దేవుడు సెలవిస్తూ ఉంటాడు. కానీ ఆ మార్గంలోనే నడిస్తే నడిస్తే ఏమవుతుందో తర్వాత చూద్దాం. యోబు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం, యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం, క్షమించండి, ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండు. మీకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చూపించాను, ట్వంటీ ట్వంటీ చూపించాను, ఇప్పుడు ట్వంటీ టూ ట్వంటీ టూ.
ఆయన నోటి ఉపదేశం
ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము,
ఆయన మాటలను నీ హృదయంలో
ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. ఎందుకు? పాపము చేయకుండా ఉండాలంటే ఆయన మాటలు మన హృదయంలో ఉండాలి. దావీదు గారు అందుకే అంటారు కదా, నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు. యోబు గారు కూడా అదే అంటున్నారు, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము. యోబు గ్రంథంలో ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకున్నాం. ఎందుకంటే చక్కటి ఉపదేశాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. చివరిగా రెండు వచనాలు మనం చూసుకొని ఆరాధనలో ప్రవేశిద్దాం. నూట పంతొమ్మిదవ పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనం.
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి,
ఆ యెహోవా ఉపదేశాలు ఎలాంటివంట? నిర్దోషమైనవి, అందులో దోషమే ఉండదు.
అవి హృదయమును సంతోష.
అవి హృదయమును సంతోషపరచును.
యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది,
యెహోవా ఏర్పరిచిన ఏ ధర్మమైతే ఉందో అది నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చి.
అది కన్నులకు వెలుగిచ్చును.
అంత చక్కటి ఉపదేశం, నిర్దోషమైనది, దోషం లేదు. యేసు ప్రభు మాట మాట్లాడిన మాటల్లో దోషం ఎక్కడైనా కనపడుతుందా?
ఒక స్త్రీ వచ్చి యేసు ప్రభు దగ్గర అడుగుతుంది, ఎవరయ్యా నిన్ను కనినటువంటి ఆ గర్భము దాల్చినటువంటి ఆ ఎవరు అని అడిగితే, నీలో ఏ దోషం కూడా కనపట్లేదు, చక్కగా మాట్లాడుతున్నావు అంటే యేసు ప్రభు వారు ఏమన్నారు? ఏమన్నారు యేసు ప్రభు వారు? ముందు నేను చెప్పినట్టు చేయి అన్నాడు. నువ్వు నన్ను బాగానే మెచ్చుకున్నావు కానీ నేను ఏదైతే చెప్పానో అవి చెయ్యి అన్నాడు. అంటే ఆయన దోషం, ఆయనలో ఏ దోషము కూడా లేదు. ఆయన ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో, ఆయన చెప్పిన మాటలు ఈ రోజుకు కూడా, మొన్ననే మనం చూసాం రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించు అని. ఎందుకు? అందులో దోషమే లేదు. నిర్దోషమైనటువంటి కొండ మీద ప్రసంగం కానివ్వండి, ఆయన చెప్పిన బోధ కానివ్వండి, అందులో దోషమే లేదు. నిర్దోషమైనది దేవుడి యొక్క ఆ ఉపదేశాలు. అయితే ఈ ఉపదేశాలకు ఇంకొక చివరిగా చూద్దాం చూడండి, నూట సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం.
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించు,
నా ఉపదేశమును అంగీకరించువాడు ఎలా ఉంటాడంట? సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా ఉండును.
కీడు వచ్చుచున్న భయం నెమ్మదిగా ఉండును.
చూసారా, దేవుని యొక్క ఉపదేశాలు అలా ఉంటాయి. అంత ప్రొటెక్షన్, అంత హోప్ ఇస్తుంది, అంత నిరీక్షణ దయచేస్తుంది. నిరీక్షణ అందుకే ఎండిపోయిన ఎముకలకి కూడా జీవాన్ని ఇచ్చేది దేవుని యొక్క వాక్యం. అంత గొప్పది దేవుని యొక్క ఉపదేశం. అందుకే అంటున్నాడు, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. ఆత్మహత్య చేసుకోవాలని వెళ్ళిన వారు కూడా ఈ ఉపదేశాన్ని విని రక్షింపబడిన వారు లేరా? ఎన్ని సాక్ష్యాలు మనం వినట్లేదు. ట్రైన్ కింద పడ్దామని చెప్పి భక్త్ సింగ్ అంకుల్ గారు వెళ్ళి ఆ ట్రైన్ దగ్గర ఉన్నప్పుడు ఏ ఉపదేశం అందింది? ఒక కాగితం అందింది వచ్చి ఆయన మీద. అందులో ఉపదేశం ఉంది. ఆ ఉపదేశం చదివాడు, దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించాడు. ఈరోజు హెబ్రోన్ సంస్థ ఎక్కడ చూసినా కానీ, ఏ ఊర్లోకి వెళ్ళినా కానీ ఆయన మందిరాలు కనపడతా ఉంటాయి. ఎందుకు? ఉపదేశం సురక్షితముగా. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చున్న భయము కూడా లేక నెమ్మదిగా ఉండును. ఎందుకు? కీడు వస్తుందన్నగానే దేవుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలును అన్నాడు. ఎంత మంచి మాట. ఒకవేళ మరణమే సంభవిస్తుందా? పరలోకాన్ని ఇస్తా అన్నాడు. ఎంత సురక్షితమైన మాట. మరణ భయాన్ని నుంచి కూడా దేవుడు విడిపించ. అయితే ఈ ఉపదేశాలు ఇంత చక్కగా ఉంటే కొంతమంది యవనస్తులు ఈ ఉపదేశాలు నచ్చట్ల, నచ్చకుండా వారి ఇష్టానుసారంగా బ్రతికారంట. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు? దేవుని వాక్యము చేత. ఈ వాక్యాన్ని చదవండి, ఈ వాక్య ప్రకారంగా జీవించండి అని ఉపదేశకులు ఉపదేశిస్తున్నా కానీ ఆ ఉపదేశానికి చెవి ఒగ్గక వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళారు, రాకూడని రోగాలు వచ్చాయి. అప్పుడు అంటున్నారు, అయ్యో మా ఉపదేశకుల మాట మేము ఎందుకు వినకపోతిమి. చదవండి అన్నమాట. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం, సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు దయచేసి త్వరగా.
పరస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకో.
జారశ్రీయుండు ఛాయకు పోకని మార్గమును దానికి దూరముగా ఉంచుకునుము, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము.
దాని ఇంటి వాకిట దగ్గర వెళ్ళకుము. వెళ్ళిన యెడల పరులకు
వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు.
క్రూరులకు నీ జీవిత కాలమును నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందు.
నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందువు, నీ కష్టార్జితం అన్యుల ఇల్లు చేరును.
కష్టార్జితం అన్యుల ఇల్లు తుదకు నీ మాంసమును నీ శరీరమును
తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశకుల ఉపదేశమును నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతే, నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు.
అయ్యో నేను ఎట్లు నా హృదయం గద్దింపు మాట నేను వినకపోతే నా ఉపదేశకులకు నేను చెవి.
చూసారా ఎలా ఉన్నారు? అంతా బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటుంది. కానీ క్రియలు భయంకరంగా ఉన్నప్పుడు, ఆ ఉపదేశానికి చెవి ఒగ్గనప్పుడు, ఎవరో దే దేవుణ్ణి ఎరగని ప్రజలంటే పర్వాలేదు, వాళ్ళకి దేవుడు తెలియదు. కానీ దేవుని తెలిసిన ప్రజలు, మందిరానికి వస్తున్నటువంటి ప్రజలు, బలలో చేయి వేస్తున్నటువంటి ప్రజలు ఉపదేశాన్ని వింటున్నారా? ఆ ఉపదేశ ప్రకారంగా జీవిస్తున్నారా? జీవించకుంటే ఎంత ప్రమాదం జరుగుతుందో చూడండి. కాబట్టి జాగ్రత్త పడదాం, దేవుడిచ్చినటువంటి ఉపదేశానికి లోబడదాం. ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుడు ఆనందిస్తాడు. మనల్ని పరీక్షించినప్పుడు, ఆ పరీక్షకు మనల్ని నిలబడినప్పుడు శబాష్ అంటాడు. ఆ ఉపదేశాన్ని మనం అంగీకరించినప్పుడు ఆయన ఆనందిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించును.